హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చాలా రకాల చేపలు అయితే ఆర్డర్ ఉంది. అవి ఏంటి అట్ల పేర్లు కూడా మీకు చెప్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, మళ్ళీ ఎవరికైనా కావాలంటే ఫిష్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
గులిబెందులు ఇంకో పేరు కూడా ఉంది, రాణిశంకర్ అని అంటారు. అలాగే కానాగడతలు, హైలా ఫిష్, ఈ మూడు చుక్కల పీతలు, క్రాబు, ఈశ్వర పీతని కూడా అంటారు దీన్ని. అలాగే tuna fish, yellow tuna fish మనం పెడతాం కదా, సో ఇది మీట్ అనమాట. ఇది మనం కటింగ్ చేసిన తర్వాత ఇది స్మాల్ టోనా, స్మాల్ టోనా. ఇవన్నీ ప్లేట్ అయితే మనకి పెద్ద ఆర్డర్ ఉందన్నమాట. అది కూడా బ్లూ క్రాబ్. ఇదే కాస్ట్ పీతలు అయితే బాగా కాస్ట్ అయితే ఇదే. ఇది వచ్చి ఒకోరో ఫిష్, దీన్ని మాహి మాహి అని కూడా అంటారు. నాకు తెలిసి అసలు పేరు అయితే మాహి మాహినే. ఇది దాని తా దీని తాలూకు మీటు, మనం మీట్ మాత్రమే పంపిస్తాము. స్కిన్ బోన్ అనేది వేస్ట్ కింద అయితే పోతుంది.